ఈ రోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. మనుషులు జీవించడానికి నీళ్లు మరియు ఆహారం ఎంతో ముఖ్యం. ఆహారం లేకుండా ఎక్కువ రోజులు బతకలేరు. కానీ ఉరుగ్వేకి చెందిన రగ్బీ టీం మాత్రం ఏకంగా డెబ్బై రెండు రోజులు బతికారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తారీఖు రోజున ఉరుగ్వేకి చెందిన rugby team Uruguay capital city అయిన మాంటెవదియో నుంచి చిలీ కాపిటల్ సాంటియాగోకి మ్యాచ్ ఆడటానికి బయలుదేరాలి. ఆటగాళ్లు ప్రయాణించడానికి ఉరుగ్వే ఎయిర్ ఫోర్స్ కి చెందిన విమానం ఐదు వందల డెబ్బై ఒక్క ఎన్నుకోబడుతుంది. ఈ విమానంలో కొన్ని సీట్లు ఖాళీగా ఉన్నందుకు ఆటగాళ్లు తమ ఫ్యామిలీ లేదా ఫ్రెండ్స్ ను కూడా తీసుకురావచ్చు అని చెప్పటం జరుగుతుంది. ఆటగాళ్లతో పాటు ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ కలిసి నలభై మంది మరియు ఐదుగురు క్రూతో మొత్తం నలభై ఐదు మంది ఈ విమానంలో ప్రయాణించడానికి తయారు అవుతారు. ఈ విమానం మాంటెవదియో నుంచి అండీస్ పర్వతాల మీరు నుంచి సాంటియాగోకి చేరుకోవాలి. ఈ విమానాన్ని నడపటానికి బాగా అనుభవం ఉన్న పైలట్ మరియు కో పైలట్లను ఎంచుకోవటం జరుగుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తారీఖు అనుకున్న ప్రకారం ఫ్లైట్ సాంటియాగోకి బయలుదేరుతుంది. వాతావరణం సరిగా లేకపోవటం వల్ల మార్గమధ్యంలో ఉన్న అర్జెంటీనా రాజధాని మెండోజాలో రాత్రి గడపటం జరుగుతుంది. మెండోజా నుంచి సాంటియాగో కేవలం రెండు వందలు కిలోమీటర్లు మాత్రమే. కానీ ఈ మార్గంలో ఎత్తైన పర్వతాలు ఉండటం వల్ల ఫ్లైట్ అంత ఎత్తు నుంచి వెళ్లడం కష్టమని ఆరు వందలు కిలోమీటర్ల దారిని ఎన్నుకోబడుతుంది. ఆ మరుసటి రోజు కూడా వాతావరణం సరిగా లేదు. మధ్యాహ్నం సమయంలో కాస్త వాతావరణంలో మార్పు వస్తుందని అంచనా వేశారు. పైలట్ మధ్యాహ్నం వరకు ఆగి రెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు మెండోజా నుంచి టేక్ ఆఫ్ తీసుకుంటాడు. ఈ ప్లేన్ నడిపే పైలట్ ఈ మార్గం గుండా ఇరవై తొమ్మిది సార్లు విమానాన్ని నడిపాడు. తనతో పాటు కో పైలట్ మాత్రం ఈ మార్గంలో నడపలేదు. కో పైలట్ కు ట్రైనింగ్ ఇచ్చినట్లు అవుతుందని విమానాన్ని నడపడానికి కో పైలట్ కి ఇవ్వటం జరుగుతుంది. ఆ సమయంలో దట్టమైన మేఘాలు ఉండటంతో పైలట్ అరవై కిలోమీటర్ల ముందే తాను గమ్యస్థానానికి చేరుకున్నాను అనుకోని ల్యాండ్ చేయటానికి పర్మిషన్ అడుగుతాడు. పైలట్ ప్లేన్ను ల్యాండ్ చేద్దామని కిందికి దింపినప్పుడు ఒక్కసారి ప్లేన్ టర్బ్యులెన్స్ కి గురి అయ్యి షేక్ అవుతుంది. మొదట విమానంలో ఉన్నవారు ఇది కామన్ అని అనుకుంటారు. కానీ కాసేపట్లోనే ప్లేన్ ముందు ఒక పెద్ద కొండ కనిపిస్తుంది. పైలట్ మొత్తం పవర్ ఉపయోగించి పైకి ఎత్తడానికి ప్రయత్నిస్తాడు. కానీ లాభం లేదు, అప్పటికే లేట్ అయిపోయింది. ప్లేన్ రెండు మూడు సార్లు పర్వతాన్ని ఢీకొట్టి కొన్ని వందల ఫీట్లు కిందికి పడుతుంది. కిందికి పడుతున్న సమయంలో విమానం పలు భాగాలు ధ్వంసం అవుతాయి. టేల్ సెక్షన్ కూడా ధ్వంసం అవ్వటంతో విమాన వెనక భాగంలో కూర్చున్న ఐదు మంది విమానంలో నుంచి కిందికి పడిపోతారు.
విమానం కిందికి పడే క్రమంలో ఇంకో ఇద్దరు విమానం నుంచి కిందికి పడిపోతారు. టైల్ సెక్షన్లో నుంచి కింద పడ్డ ఐదుగురు చనిపోతారు. తర్వాత కింద పడ్డ ఇద్దరిలో ఒకరు అక్కడిక్కడే చనిపోగా రెండో వ్యక్తి మంచులో కూరుకుపోయి గాలి అందక చనిపోవటం జరుగుతుంది. విమానం ముందు భాగం మంచు పర్వతాన్ని ఢీకొట్టడంతో కాక్పిట్లో ఉన్న సీనియర్ పైలట్ అక్కడికక్కడే చనిపోతాడు. ప్లేన్ను నడుపుతున్న ట్రైనింగ్ పైలట్కి తీవ్ర గాయాలు అవుతాయి. ప్రయాణికులలో మరో నలుగురు చనిపోతారు. తీవ్రంగా గాయపడ్డ ట్రైనింగ్ పైలట్ ప్రయాణికులతో తాను బతికే అవకాశం లేదు, తన వద్ద గన్ను తీసుకుని కాల్చమని అడగగా ప్రయాణికులు నిరాకరిస్తారు. నలభై ఐదు మంది ప్రయాణికులలో నుంచి ముప్పై మూడు మంది బతుకుతారు. కానీ వీరిలో కూడా కొంతమంది తీవ్రంగా గాయపడి ఉంటారు. ప్రయాణికులలో ఉన్న మెడికల్ స్టూడెంట్స్ గాయపడ్డ వారికి ప్రథమ చికిత్స చేయటం మొదలు పెడతారు. మరోవైపు ప్లేన్ రాడార్ నుంచి మిస్ అవ్వటం వల్ల సెర్చ్ ఆపరేషన్ మొదలు అవుతుంది. రెస్క్యూ టీమ్ ప్లేన్ క్రాష్ అయిన స్థలం పైనుంచి కూడా వెళతాయి. ప్రయాణికులు అరవటం మొదలు పెడతారు. ప్రయాణికులలో ఒకరి వద్ద నుంచి రెడ్ లిప్స్టిక్ తీసుకుని విమానం పై భాగంలో ఎస్ఓఎస్ రాయటానికి ప్రయత్నిస్తారు. కానీ లిప్స్టిక్ సరిపోదు. క్రాష్ అయిన ప్లేన్ వైట్ కలర్లో ఉండటం మరియు మంచు ఎక్కువగా ఉండటం వల్ల పైనుంచి అక్కడ ప్లేన్ ఉన్నట్లు కనిపించదు. చలి ప్రభావం లోపల ఉన్న వాళ్లకి తగలకుండా ప్లేన్ యొక్క వివిధ భాగాలతో ప్లేన్ను కప్పుతారు. ఈ ప్రయాణికులకు తెలియని విషయం ఏమిటంటే ఈ క్రాష్ అయిన స్థలం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఒక పాడుబడ్డ హోటల్ ఉంది. మొదటి రోజు రాత్రి ట్రైనింగ్ పైలట్తో పాటు ఇంకో నలుగురు చనిపోయారు. మూడో రోజు పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి తీవ్ర గాయాల కారణంగా చనిపోతుంది. ఇప్పుడు నలభై ఐదు ప్రయాణికులలో నుంచి ఇరవై ఏడు మంది మిగిలారు. మిగిలిన ప్రయాణికుల వద్ద పరిమిత స్థాయిలో మాత్రమే ఆహారం ఉంది. ఎనిమిది చాకోలేట్ బార్లు, మసల్స్ యొక్క ఒక టిన్, మూడు చిన్న జామ్ జార్లు, కొన్ని డ్రై ఫ్రూట్స్, కాండీస్, కొన్ని బాటిల్స్ వైన్ మాత్రమే ఉంది. వీటిని అందరూ సమానంగా పంచుకుని కొంచెం కొంచెం తినసాగారు. ఎనిమిది రోజులు వెతికిన తర్వాత రెస్క్యూ టీం ఈ పాటికి అందరూ చనిపోయి ఉంటారు అని సెర్చ్ ఆపరేషన్ను ఆపేస్తారు. శవాలను మంచు తగ్గిన తర్వాత తీసుకురావచ్చని అనుకున్నారు. ప్లేన్లో పడి ఉన్న ఒక ట్రాన్సిస్టర్ రేడియోను ప్రయాణికులలో ఒకరు సరిచేసి న్యూస్ వినగా సెర్చ్ ఆపరేషన్ ఆగిపోయిందని తెలుస్తుంది. ఈ వార్త విన్న తర్వాత ప్రయాణికులకు ఎంత షాక్ తగిలి ఉండవచ్చో చెప్పనక్కర్లేదు. అందరూ నిరాశకు గురయ్యారు. అందులో ఒక ప్రయాణికుడు మాత్రం ఇది మనకు ఒక గుడ్ న్యూస్, ఇప్పుడు మనమే బయటికి వెళ్లేదారి వెతుక్కోవాలి అని అందరికీ ధైర్యాన్ని ఇచ్చాడు. కేవలం ఒక్క వారంలోనే వాళ్ల దగ్గర ఉన్న ఆహారం మొత్తం అయిపోయింది. ఆకలికి తట్టుకోలేక సీట్లపై ఉన్న లెదర్ను మరియు సీట్ల లోపల ఉన్న కాటన్ను తిన్నారు.
ఇవి తినటం వల్ల ఆరోగ్యం మరింత క్షీణించింది. ఆ మంచులో ఒక్క జంతువులు, మొక్కలు కూడా లేవు. చివరికి చేసేదేం లేక మిగిలిన వారు ఒక కఠినమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. తాము బతకాలి అంటే ఆహారం కావాలి. ఇక్కడ చనిపోయిన వారి శవాల నుంచి మాంసాన్ని తిని బతకటమే మిగిలిన దారి అని తమ ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ యొక్క శవాల నుంచి మాంసాన్ని తిని బతకడానికి ప్రయత్నిస్తారు. మాంసాన్ని కోయడానికి విమానం యొక్క విరిగిన అద్దాల యొక్క ముక్కలను ఉపయోగిస్తారు. మొదట మాంసం మాత్రమే తిని బతుకుతారు. కానీ మాంసం కూడా అయిపోయిన తర్వాత శవాల యొక్క గుండె, మెదడు మరియు లంగ్స్ తిని బతకడానికి ప్రయత్నిస్తారు. క్రాష్ జరిగిన పదిహేడు రోజుల తర్వాత అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తారీఖున అందరూ పడుకున్న తర్వాత మంచు యొక్క తుఫాను ఆ విమానంపై విరుచుకుపడుతుంది. విమానం మొత్తం మంచులో కూరుకుపోతుంది. ఆ రోజు రాత్రి ఇంకో ఎనిమిది మంది చనిపోతారు. మిగిలిన వారికి లోపల సరైన మోతాదులో ఆక్సిజన్ కూడా లభించదు. వెంటనే ఒక రాడ్ సహాయంతో విమానంపై భాగానికి గాలి రావటానికి రంధ్రం చేస్తారు. మిగిలిన వారు ఆ తుఫానులో చనిపోయిన వారి శవాలను తిని ఇంకొన్ని రోజులు బతికారు. ఇలా తింటూ ఎక్కువ రోజులు బాటలేము అని వాళ్లకు అర్థమయ్యింది. పైలట్ చనిపోయే ముందు చెప్పిన ప్రకారం కొన్ని కిలోమీటర్ల తర్వాత మనుషులు ఉండవచ్చు అని చెప్పాడు. అక్కడ ఉండే గ్రామానికి వీళ్లు దాదాపు తొంభై కిలోమీటర్లు దూరంలో ఉన్నారు. మిగిలిన పంతొమ్మిది మంది ఇక్కడి నుంచి బయటపడాలంటే అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్లాలి అని నిర్ణయిస్తారు. క్రాష్ సైట్ నుంచి బయటికి వెళ్లడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆల్టిట్యూడ్ సిక్నెస్ మరియు భరించ రాణి చలి వల్ల ఎక్కువ దూరం ప్రయాణించే లేకపోయేవారు. ప్రయాణికులలో నుంచి ముగ్గురు ప్రయాణికులు హెల్ప్ కోసం వెళ్లాలని నిర్ణయించుకుంటారు. ప్రయాణానికి కావాల్సినంత మాంసం మరియు విమానం సీట్ల నుంచి కాటన్ మరియు లెదర్ను చలి నుంచి కాపాడుకోవటానికి ఉపయోగిస్తారు. దాదాపు రెండు కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత విమానం నుంచి విరిగిపడ్డ ఒక భాగం కనిపిస్తుంది. దగ్గరికి వెళ్లి చూడగా అది తోక భాగం అని తెలుస్తుంది. అక్కడ వారికి ఒక బాక్స్ చాకోలెట్స్, రమ్, సిగరెట్, బట్టలు, కామిక్ పుస్తకాలు మరియు మందులు దొరుకుతాయి. ఆ రోజు రాత్రి వాళ్లు కామిక్ పుస్తకాలు చదువుతూ అక్కడే క్యాంప్ చేసి పడుకుంటారు. రెండవ రోజు ఇంకాస్త ముందుకి వెళతారు. రెండవ రోజు రాత్రి తీవ్రమైన చలిలో పడుకోవటంతో ఇక చనిపోతాము అని అనిపించింది. తర్వాత మళ్లీ ఆ తోక భాగానికే వచ్చి అక్కడ ఉన్న బ్యాటరీస్తో సహాయంతో రేడియోను కనెక్ట్ చేసి సిగ్నల్ పంపుదాము అని అనుకుంటారు. కానీ విమానంలో ఉన్న రేడియో ఎస్సీ మరియు బ్యాటరీస్ డీసీ అవ్వటంతో ఎంత ప్రయత్నించినా రేడియో మాత్రం పనిచేయలేదు. అదే సమయంలో సరైన తిండి లేకపోవటం వల్ల మరో ముగ్గురు ప్రయాణికులు చనిపోవటం జరుగుతుంది. వీళ్లు తిండి లేక ఎంతగా బరువు తగ్గారో అర్థం చేసుకోవచ్చు. ఇక ఇక్కడే ఉంటే మల్లో ఎవ్వరు కూడా బతకరు అని ఇక్కడి నుంచి ఎలాగైనా బయటపడి మిగతా వారి కోసం హెల్ప్ తీసుకురావాలని అనుకుంటారు. కానీ అక్కడి నుంచి బయలుదేరి బయటి ప్రపంచం నుంచి హెల్ప్ తీసుకురావటానికి అందరూ ఆలోచిస్తారు.
చివరికి ముగ్గురు తయారవుతారు. ప్రయాణంలో చలి నుంచి కాపాడుకోవటానికి విమానం నుంచి ఇన్సులేషన్ కోసం చేసిన మెటీరియల్ను రాత్రి సమయంలో పడుకోవటానికి తీసుకున్నారు. ఒక్కొక్కరు మూడు జతల జీన్స్ మరియు నాలుగు జతల సాక్స్ వేసుకుని తమతో మాంసంను తీసుకుని ప్రయాణాన్ని మొదలుపెట్టారు. తమ ముందు ఉన్న పెద్ద మంచు పర్వతాన్ని ఎక్కడం ప్రారంభిస్తారు. మూడు రోజుల పాటు కష్టపడి పర్వతాన్ని ఎక్కుతారు. ముందు వాళ్లు అనుకున్న దానికంటే ఎక్కువ సమయం పట్టడం చూసి ముగ్గురిలో ఒకరు రిటర్న్ విమానము వద్దకి వెళ్లాలని అనుకుంటారు. తిరిగి కిందికి వెళ్లేటప్పుడు స్లోప్ గా ఉండటం వల్ల తమతో పాటు తెచ్చుకున్న ఏరోప్లేన్ సీట్ సహాయంతో కేవలం ఒక గంటలో విమానం వద్దకి చేరుకుంటాడు. మిగిలిన ఇద్దరు మృత్యువు చావు దగ్గరికి తాము వెళతాము కాని చావును తమ వద్దకి రానివ్వం అని పారాయణం కొనసాగించారు. పది రోజులు నడిచిన తర్వాత సాయంత్రం పూట అలసి పోయి కూర్చున్నప్పుడు మొదటిసారి గుర్రాలను స్వారీ చేస్తున్న మనుషులు కనిపించారు. వీరిద్దరి మధ్య ఒక పెద్ద నది ఉండటం వల్ల సహాయం కోసం వీరు అరవగా వారికి వినిపించలేదు. ఆ మరుసటి రోజు ఒక పేపర్ పెన్ను నది అవతలి వైపుకు విసరగా, మేము రగ్బీ ప్లేయర్స్, మా ప్లేన్ క్రాష్ అయింది, మేము సహాయం కోసం ఇక్కడి వరకు నడుచుకుంటూ వచ్చాము, మా స్నేహితులు ఇంకా అక్కడే ఉన్నారు, సహాయం చేయండి అని రాసి ఆ పేపర్ మళ్లీ అవతలి వైపుకు విసిరారు. గుర్రాలపై సవారీ చేస్తున్న వారు కూడా ప్లేన్ క్రాష్ అయిన న్యూస్ విన్నారు, కాని ఇన్ని రోజులు బతికి ఉంటారని వారు కూడా ఊహించలేదు. అందులో ఒకరు వాళ్లకు సహాయం తీసుకురావటానికి పది గంటలు గుర్రపు స్వారీ చేశాడు. రగ్బీ ప్లేయర్స్ క్రాష్ అయిన తర్వాత ఇన్ని రోజులు బతికే ఉన్నారని వార్తలు బయటికి రావటంతో మీడియా మొత్తం ఇదే న్యూస్ గురించి చర్చించటం మొదలుపెట్టారు. వెంటనే రెస్క్యూ హెలికాప్టర్స్ అక్కడికి చేరుకున్నాయి. సహాయం కోసం వచ్చిన ఇద్దరు రగ్బీ ప్లేయర్స్ లో ఒకరు నేను క్రాష్ అయిన స్థలాన్ని చూపిస్తా అని చెప్పి హెలికాప్టర్లో వెళ్లి చూపించాడు. వాతావరణ పరిస్థితులు సరిగా లేకపోవటంతో కేవలం సగం మంది ని ఆ రోజు రెస్క్యూ చేశారు. మిగతా వారి కోసం రేపు వస్తాం అని చెప్పారు. ఆ మరుసటి రోజు మిగతా వారిని కూడా రెస్క్యూ చేసి కాపాడారు. బతికిన వాళ్లందరూ మనుషుల మాంసం తిన్నారని విమర్శలు రాగా, తాము కేవలం తమను తాము బతికించుకోవటానికి మాత్రమే తిన్నాము తప్ప కావాలని ఈ పని చేయలేదు అని జవాబు ఇచ్చారు. ఇలా నలభై ఐదు మందిలో నుంచి కేవలం పదహారు మంది మాత్రమే బతికి బయటపడ్డారు.